ఓకే, భోజనమును సిద్ధపరచమని భార్యకి అలాగే ఆ పని వారికి కూడా ఆజ్ఞాపించి వారి భోజనము చేసే వరకు కూడా వారు వెళ్ళనివ్వకుండా అడ్డుపడిపోయాడట. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అడ్డుపడిపోయి వారు భోజనం చేసిన తర్వాత ఉత్తిని వెళ్ళిపోతున్నారా? మనం ఎన్నోసార్లు చదువుకున్నాం. ఏమంటున్నారు వాళ్ళు? ఏం చేస్తున్నారట? అబ్రహామును చారాన్ని పిలిచి ప్రార్థన చేస్తున్నారు. మరలా సంవత్సరం నాటికి కుమారుడు అనుగ్రహించును. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఇప్పుడు ఈయనేదో అయిపోయిందంటే పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే లోతు కూడా అలాగే గమనించాడే. లోతు ఎంత భాగ్యం అండి. లోతు యొక్క జ్ఞానాన్ని చూస్తే అబ్రహాం దగ్గర ఉండగా నేర్చేసుకున్నాడు. ఏ మనుషుడు ఎలాంటి వాడు, ఏ మనుషుడు ఎంత భక్తిమంతుడో మనకేం తెలియదు. ముక్కు మాకం తేడా పని జరగానే మన ఇంట్లో కూర్చోబెట్టుకుంటాం, రమ్మంటాం, విశ్వాసం తెలిస్తే చాలు, తర్వాత అర్థమవుతుంది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
గొల్లపురంలో ఒక స్వామీజీలో ఉండేవాడు ఒక ఆయన, ఎంత గడ్డం పెంచుకుని యేసు ప్రభులాగే అనేవాడు. నేను చాలా నేను ప్రభు నమ్ముకుని కొత్తలో నేను చాలా ఇష్టపడిపోయి ఆయన దగ్గరే కూర్చున్నాను. మీ మన సంఘం నుంచి కూడా తీసుకెళ్ళాను అప్పుడు కొందరిని, జ్ఞాపకం ఉందో లేదో కానీ అప్పుడున్న విశ్వాసులకి ఎంతో మంది రాలేదు. రండమ్మంటే వస్తే ఓ బాబాయ్ ఆయన ఎప్పుడైనా వస్తే వాళ్ళ ఇంటికి వచ్చేవాడు. రెండు రోజులు మూడు రోజులు ఆ పనులన్నీ మానుకుని ఆయన దగ్గర కూర్చునేవాడు. యేసు ప్రభు చూసినట్టుకుంటే ఎంత గడ్డం, ఎంత జులబాలు, బిడ్లారా అని మాట్లాడుతుంటే ఎంత అమృతంలో ఉండదో మాటలు. పాపం తీసుకొచ్చేవారు తీసుకొచ్చేవారు వాళ్ళు కూడా కొత్తగా నమ్ముకున్నారు. అనేకులకు సువార్త అందజేస్తున్నామని ఎంతో ఇష్టపడ్డారు. మెల్లిగా మంచి వ్యాపారస్తులు పాపం ఆ రోజుల్లో మూడు లక్షల రూపాయలు మనకు హాస్టల్ ఉంది, అనాథ పిల్లలకి హాస్టల్ ఉంది, కొంచెం ఆ మన వంద ఎకరాలు కోర్టులో ఉంది మా అన్నదమ్ముల గొడవలో, దానికి లాయర్ గారికి ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆ వస్తా పోతా ఉండేవాడు. మూడు లక్షల రూపాయలు తీసుకెళ్ళిపోయాడు వాళ్ళ దగ్గర నుంచి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వంద ఎకరాల భూమి లేదు, కోర్టులో తవ్వ లేదు, వాడికి హాస్టల్ లేదు, ఏమి లేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాపం వాళ్ళ అప్పుల పైన అయిపోయి వాళ్ళు చాలా కష్టపడ్డారు, వాళ్ళు చాలా కష్టాలు పడిపోయారు. ఇంచుమించు ఆ పద్దెనిమిది సంవత్సరాల కిందట మూడు లక్షలు అంటే ఎంత అంటే డెబ్బై వేలు ఉంటుంది ఎకర భూమి. అప్పుడు నాలుగు ఎకరాల భూమి అమ్ముకోవాల్సి వచ్చింది వాళ్ళు ఆ అప్పు తీర్చడానికి. భూమి ఉన్నవాళ్ళు కాబట్టి, లేకపోతే ముందే చచ్చిపోతుంది. ఫేస్బుక్ ఎంత అవమానం వచ్చిందో. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆవిడనేది, తమ్ముడు బాగా ఇప్పుడిప్పుడే నమ్ముకుంటున్నాడు, ఈ ఎదబెట్టి మూడు లక్షలు ఏం చేయాలి? ఎవరంట? పాస్టర్ గారు అనే పేరుతోటి ఎదవైపోయాడు. నేను అనుకున్నాను ఇదేంట్రా బాబు, నేను వచ్చినల్లా నేను రాత్రి పన్నెండు ఒంటి గంట ఎవరు ఉండిపోవాడమ్మా ఆయన అలా చెప్తుంటే నేర్చుకుంటే ఆలోచన ఎక్కువ నాకు. పాప ఆయన అలా కూర్చుని కూర్చుంటే ఆ కాళ్ళ దగ్గర కూర్చుని కిందన కూర్చుని ఆ అయ్యారు నాన్నగారు నాన్నగారు అంటూ చెప్తున్న వాక్యాలన్నీ కూడా నేర్చుకునేవాడిని. అలాగా మూడు లక్షలు పట్టుకున్న తర్వాత ఈ అక్క అంటది, ఏదో బావగారు ఏదో రకంగా ప్రభు దగ్గరికి వచ్చాడు, ఏదో చూస్తే మూడు లక్షలు అంటే ఇవ్వకపోతే ఇంకా నా బతుకు ఏమైపోతుంది. ఇవ్వలేదు బాబు, నేను రాలేదు, ఇంకా అంటే అడ్రస్ లేదు. ఎవడో వచ్చాడండి మా పొడుగాడు తీసుకొచ్చి నాకు అప్పు చెప్పాడు, నేను తీసుకొచ్చి మీకు అప్పు చెప్పాను, ఎలాగంటది పాస్టర్ గారు తీసుకొచ్చారు కదా వాళ్ళు అన్నారు. నన్ను అడిగారు, ఏమమ్మా నా దగ్గర పొండు తీసుకొచ్చారండి, పొండు నాకు తెలియదు, బస్ స్టాండ్లో పరిచయం అండి. మొత్తం మీద శుద్రాసనం అయిపోయారు వీళ్ళు. దేవుని స్తోత్రం. పొడుగు ఎక్కడ పరిచయం అంట? బస్ స్టాండ్ ఎక్కుతుంటే కనిపించాడు ఈయన. పాస్టర్ గారు ఉన్నారు కదా, మా పాస్టర్ గారు కనిపించాడు అంతే. అలాగ వచ్చాడు మా ఊరు అంతే. ఏంటి ఏంటి ఏంటంటే ఇంక అంతే, ఫోకస్ అయిపోయింది అంతే. అంత బాధ చూడండి. అందుకని మనం గుర్తించాలి. ఈ వాక్యం చదువుతుంటే లోతు గుర్తించారు. లోతు గుర్తించడం అసాధ్యం. ఎందుకంటే అబ్రహాం గుర్తించడం అంటే సాధ్యం. ఎందుకంటే ఆయన ప్రార్థనాపరుడు, దేవుని స్వరం విన్నవాడు, దేవుని మాట ఆలకించిన వాడు, దేవుని మాటతో బయటకు వచ్చిన వాడు.
ప్రార్థనాపరుడు.
అనేక సందర్భాలు ఆయన ఆ ఆ బలిపీఠాలు కట్టి బలి అర్పించి దేవుని కొరకు బయటకు వచ్చిన మనుషుడు. అంటే ఆయన గమనించాడు వచ్చేవాడు యెహోవా అని. కానీ ఇక్కడ అంటాడు పంతొమ్మిది అధ్యాయం మొదట వచనం,
ఆ సాయంకాలమందు
ఆ సాయంకాలం మందు.
ఆ ఇద్దరు దేవదేవుడు
ఆ ఇద్దరు దేవదూతలు
సో మధ్యాహ్నము ఎవరి దగ్గరికి వచ్చారు?
అబ్రహాం
అబ్రహాం దగ్గరికి వచ్చారు ఉదయకాలం మధ్యాహ్నము. ఆ సాయంకాలమే మరలా
సాయంత్రం లోతు
ఆ ఇద్దరు దేవదూతలు
అంటే ఒకరు ఎక్కడ ఉండిపోయారట?
అబ్రహాం
సొదొమ
ఏ అలా ఉంది అక్కడ అబ్రహాం దగ్గర ఉండిపోయారని.
కాదని సొలొమోను ఎవరండి?
ఏంటి? దేవదూతలు, ఆ మనుషులు, ఆ యెహోవా ముగ్గురు వచ్చారు. ముగ్గురు చూశారు. మొదటేమో ముగ్గురులోనే ఒక ఒకడు చూశాడు అబ్రహాము.
తర్వాత
గమనించండి, ముగ్గురులోనే ఒక్కరు చూశారు.
ఒక
దగ్గరికి రాబోదికి ముగ్గురు వచ్చారు.
ముగ్గురు.
ఆ సాయంత్రమే భోజనం అయిన తర్వాత ముగ్గురు అబ్రహాం దగ్గర నుంచి వెళ్ళిపోయారంటారా?
లోతు
అలాలే వెళ్ళలే, వాక్యం చెప్పలేదు.
సాయంత్రం
కానీ అబ్రహాం విడిచి వెళ్ళలే, అబ్రహాం దగ్గర ఉండిపోయాడు యెహోవా. ఆయన అన్నాడు, ఎవరన్నాడు? నేను యెహోవాను చూస్తున్నాను అన్నాడు. చూసిన యెహోవాను వదిలిపెడతాడా? దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నేను యెహోవాను చూశాను అన్నాడు. ఆ యెహోవాను విడిచిపెడతాడా? కానీ లోతు దగ్గరికి ఎంతమంది వెళ్ళారట?
ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు
వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారు?
ముగ్గురు.
కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది వెళ్ళారు?
ఇద్దరు వెళ్ళారండి.
చూసారా? ఆ మూడో వ్యక్తి అబ్రహాం దగ్గరికి వచ్చాడు. లోతు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు దూతలు తప్ప ఏంటి యెహోవా కాదు. ఆ దూతలు అబ్రహాం గుర్తించడు కాబట్టి ఇప్పుడు ఆ వచ్చిన ఆయన అబ్రహాం దగ్గరే ఉండిపోయచ్చు కూడా. ఉండిపోయాడా అని బైబిల్ చెప్పలేదు, వెళ్ళిపోయాడా అని చెప్పలేదు. కానీ ఆహ్వానించిన వారి దగ్గర మాత్రం ఉండిపోతానని మాత్రం వాగ్దానం ఉంది. ఆ వాగ్దాన ప్రకారంగా ఆయన దగ్గర ఉండిపోయాడు అంతే. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఈ లోతు కూడా ఆ ఆ- ఆ యొక్క సేవకులను, ఆ దూతలను గుర్తించడం ఎంత గొప్పతనం చూడండి. అబ్రహాం గుర్తించడం అంటే సహవాసంలో దేవునితో. ఇతను ఆ పిడతండ్రి దగ్గర ఆ సహవాసం పొందుకున్న వ్యక్తి. ఇతను కూడా పరిపూర్ణంగా గుర్తుపెట్టాడు. గుర్తుపెట్టి ఆ దూతలను కూడా ఈ రోజు ఈ రాత్రి మా ఇంటి దగ్గర ఉంటేనే గాని కుదరదని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. దేవుని స్తోత్ర. అపాయకరమైన సమస్య, అపాయకరమైన పరిస్థితి, ఆ ఆ పట్టణము అగ్ని చేత కాల్చబడుతున్న దినము, ఆ విషయము లోతుకి తెలియదు. అబ్రహాము తెలుసు కానీ లోతుకి తెలియదు. లోతు ఆ విషయం ఏం తెలియదు కానీ దేవుని చేర్చుకున్నాడు, దేవునితో పంపబడిన దూతలను చేర్చుకున్నాడు. ఆ ఆ ఇద్దరు దూతలు కూడా ఆ అగ్నిగుండం నుంచి తన కుటుంబాన్ని తప్పించారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకుని చేర్చుకుంటే నీకు రాబోయే ఉపద్రవం నుండి తప్పించబడతావు. దేవుని సేవకును నువ్వు బలవంతము చేసి సంతృప్తి పెడితే నీవు ఏ లోటుందా లోటును ఆశీర్వదింపబడతావు. ఇది నేను సేవకుడి యొక్క స్వలాభం గురించి చెప్తున్నాను అనుకుంటే మాత్రం.